హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు పొట్లకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. పొట్లకాయ పొట్లకాయ కూడా తింటారా? కువైట్లో పొట్లకాయ కూడా దొరుకుతుందా అని అనుకుంటారేమో. ఈ విధంగా పీల్ చేసేసుకోవాలి పొట్లకాయని. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పొట్లకాయ కూడా సన్నగా కట్ చేసేసుకొని కొద్దిగా పచ్చెనగపప్పు నానబెట్టుకున్నాను అనమాట, ఒక కప్పు. ముందుగా ఆయిల్ వేసి ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు. ఇవి ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బ్రౌన్ కొంచెం light colour light brown colour వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు పొట్లకాయ యాడ్ చేసేసుకోవడమే. మొత్తం వేసేసుకుని పొట్లకాయ ఇలాగ మొత్తం పొట్లకాయ కట్ చేసిన దాంతో వేసేసి దీంట్లో వేసుకొని కలిపేసుకొని కొంచెం ఇందాక మనం నానబెట్టిన పప్పు, పచ్చిశనగపప్పు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. దీని ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ పడేయకోకుండా పక్కన పెట్టాను అనమాట. దాంట్లో కొంచెం యాడ్ చేద్దాం మనం లాస్ట్లోను. పొట్లకాయ చాలా మంచిది ఫ్రెండ్స్, తినండి, మంచిది. ఫైబరు, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది దాంట్లోను. పిల్లలకు కూడా ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. దీంట్లో కొంచెం కొబ్బరికాయ కూడా యాడ్ చేశాను అనమాట నేను. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కర్రీ, చూడడానికి చాలా బాగుంది. తిన్నా తినడానికి కూడా చాలా బాగా బాగా వచ్చింది రుచిగాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు. రుచికి తగినంత వేసుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత లాస్ట్లో సరిపోతే కనుక అప్పుడు వేసుకుందరు కానీ, ఎందుకంటే దీంట్లో మనం కొబ్బరికాయ వేస్తాము దానివల్ల. కొద్దిగా పసుపు పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. బాగా కలుపుకుంటే, ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఎందుకంటే దీంట్లో వాటర్ వేయం కాబట్టి కొద్దిగా ఆయిల్ ఆయిల్లోనే మగ్గుతుంది అనమాట. ఇందాక వాటర్ ఉంది కదా, వాటర్ కూడా దీంట్లో వేసేసుకోవచ్చు. మిగిలిన వాటర్ ఇప్పుడు దీంట్లో వేసేస్తాను చూడండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే మాత్రం. ఈ వాటర్తోనే మనకి కూర అంతా రెడీ అవుతుంది. ఇంకా మనం వాటర్ వేయము.
నేను ఎప్పుడూ తినలేదు, తిన్నా కానీ కర్రీ తినలేదు, కానీ ఫ్రై తిన్నాను అంతే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. నచ్చకపోతే కనుక అప్పుడు నాకు నన్ను అడగండి, నాకు మెసేజ్ చేయండి, అప్పుడు చెప్తాను మీకు. ఇందులో రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. మళ్ళీని టమాటాలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటే కూర టేస్ట్ అదిరిపోయింది. మధ్యాహ్నానికి లేకోకుండా అయిపోయింది. మళ్ళీ ఇంకొకరు ఒకరు తింటే ఇంకొకరు తినడానికి లేకుండా అయిపోయింది. నాలుగు పొట్లకాయలు కోతే ఇలా ఇంత అయింది కూర. బాగుంటే ఇంకెక్కడ మిగులుతుంది మనకి, మిగలదు కదా. ఇదిగోండి వాటర్ ఇట్లా ఇంకిపోయినాయి కొంచెం. దీంట్లో పొట్లకాయలోనే నీరు ఉంటుంది కాబట్టి సిమ్లో పెడితే ఆ విధంగా వాటర్ అలా ఇంకుతూ ఉంది. ఈ టమాటాలు నీళ్ళు అందులో ఈ మొత్తం అన్నీ ఇలా మగ్గుతూ ఉండగా దీంట్లో ఒక కొంచెం ఈలోపు నేను పచ్చి కొబ్బరి అండి, ఇది కొబ్బరికాయ కొంచెం కూర తీసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి ఇదే హైలైట్ అనమాట ఈ కూరలోకి. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. తాలింపు తాలింపు వేసాను అనమాట. తాలింపులోకి జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు వేసాను అనమాట. జీలకర్ర కొద్దిగా. దీంట్లోకి మనము ఒకటి వేయలేదు, గమనించారా మీరు? కారం వేయలేదు ఈ కూరలోకి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలోనే వస్తుంది అన్నమాట మనకి ఫ్లేవరు. పచ్చిమిర్చి ఎండుమిర్చిలోను సరిపోతుంది కారం. ఇలా వేసుకుని ఎండుమిర్చి కూడా కొంచెం మనకి, మీకు కారంగా కావాలనుకుంటే కారం వేసుకోండి కొంచెం. మాకైతే ఇలాగే సరిపోయింది, కారం లేకోకుండా చాలా బాగుంది. ఈ పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, ముందు వేసాము, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక నాలుగు వేసాను. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము కోకోనట్ యాడ్ చేసేసుకోవాలి. కోకోనట్ పువ్వు ఉంది కదా ఇది, ఇది దీంట్లో యాడ్ చేసేసుకుని ఫ్రై చేసుకుంటే స్మెల్ అబ్బా అదిరిపోయింది, చాలా బాగుంది స్మెల్ అయితే ఫ్రై చేసినప్పుడు. అలా గుర్తుదే తినేయాలనిపించింది నాకైతే ఆ స్మెల్కి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగోపోతే అప్పుడు చెప్పండి ఎలా వచ్చిందో ఏంటన్నది నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా దీన్ని, దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసామండి, కట్ చేసింది కొత్తిమీర వేసి వెంటనే మనము స్టవ్ ఆఫ్ చేసేస్తాం కదా, అలా కాకుండా కొత్తిమీర కూడా ఫ్లేవర్ దానికి పట్టాలి కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి కొత్తిమీర కూడాను. కొత్తిమీర బాగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ మళ్ళీ మనము కూరలోకి వేసేసుకోవాలి. ఇంత కూర పక్కన పెట్టాం కదా సిమ్లోను.
ఇందులోనే మనం ఈ తాలింపు పెట్టింది దాంట్లో వేసేసుకోవాలి. కోకోనట్ తాలింపు పెట్టింది దాంతా దాంట్లో వేసుకుని కలుపుకోవాలి. ఫ్రై అయిపోయింది, సరిపోద్ది. ఎక్కువ ఫ్రై అయినా బాగోదు మళ్ళీని. ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే కూర మాత్రం అదిరిపోయింది. ఎందుకు ఇన్నిసార్లు అదిరిపోయింది అదిరిపోయింది అని చెప్తున్నానంటే నా మాటలో మీకు అర్థమైపోద్ది. కూర అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఒక్కసారి నా మాట మీద ఒకసారి ట్రై చేయండి. తిన్నేళ్ళు తిన్నాను నాకు వద్దు అన్న వాళ్ళు కూడా ఒక ముద్ద పెట్టుకుని చూసి చూడండి. బాగు బాగోపోతే కనుక మా ఇంటికి తీసుకురండి, నేను తిని పెడతాను. ఓకేనా? ఇప్పుడు టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాము. నేను మా ఇంట్లో ఆవిడ కూడా ఉడుకుతూ ఉండగానే సగం కూర అప్పుడే తినేసాము. చాలా బాగుంది చాలా బాగుందని ఎప్పుడు తినలేదంట అది. కూర అయితే చాలా బాగుంది. ఇలాగా ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై చేసుకుని, లేకుంటే అడుగు అడుగంటేస్తుంది, వాటర్ వేయలేదు కదా. కొంచెం లైట్గా ఫ్రై చేసి టేస్ట్ చేద్దాం. ఇప్పుడు టేస్ట్ అయితే సూపర్ వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొట్టడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, టేక్ కేర్.